నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సాధారణంగా ఎప్పుడైనా మనకన్నా బాగా పెర్ఫామ్ చేస్తున్న ఎవరినైనా తీసుకొచ్చి వాళ్ళతో పోలుస్తూ నీ పెర్ఫార్మెన్స్ ఇలా ఉంది ఒకటి, నీ పెర్ఫార్మెన్స్ బాగోలేదు ఒకటి ఎవరైనా అడిగితే చాలామంది కోపం వస్తుంది. సహజం కూడా, అది హ్యూమన్ నేచర్, దాంట్లో పెద్ద ఆలోచించాల్సిందే. కానీ మొన్నటి మీతోటి, నిన్నటి మీతోటి, ఈరోజు మీతోటి మిమ్మల్ని మీతోటే కంపేర్ చేశారనుకోండి, మీకు బహుశా కోపం రాకపోవచ్చు. అరే where we stood, why we stood here only అన్న ఫీలింగ్ వస్తుంది. ఒకసారి చూసుకోండి, ఒక 5 ఏళ్ల క్రితం మీకు, ఒక 3 ఏళ్ల క్రితం మీకు, నేటి మీకు ఎంత తేడా ఉంది? 5 ఏళ్ల క్రితం మీరు ఎక్కడున్నారు? 3 ఏళ్ల క్రితం ఎక్కడున్నారు? ఇప్పుడు ఎక్కడున్నారు? దీంట్లో మీ అంతటా మీరు ఏమైనా అభివృద్ధి చెందారా? మీ అంతటా మీరు ఎక్కాల్సిన పర్వతాలు కానీ, చూడాల్సిన ప్రదేశాలు కానీ, తిరగాల్సిన ప్రాంతాలు కానీ తిరిగారా? కొత్తగా ఏమైనా నేర్చుకున్నారా? మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోండి. మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకుంటే మీకు కొన్ని జయాలు కనపడతాయి, కొన్ని అపజయాలు కనపడతాయి. అపజయాలు కొంచెం సేపు పక్కనెట్టి జయాల గురించి ముందు మాట్లాడుకుందాం. గత 5 ఏళ్లలో మీరు అనుకున్న పనులు ఏవి చేయగలిగారు? ఓకే, ఫలానా టైంలో నేను చదువుకునే టైంలో ఏదో చదువుకుందాను, చదువుకోవడం కుదరలేదు. ఇప్పుడు పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ ఇది పని చేస్తున్నా. ఫలానా టైంలో ఈ పని చేద్దాం అనుకున్నాను, అది చేయడం కుదరలేదు. ఈ 2 ఏళ్లలో ఈ పని చేశాను. లేదా ఫలానా వస్తువు కొనాలని అలా ఆలోచిస్తూ వాయిదా వేస్తూ వస్తున్నాను. గత 2 ఏళ్లుగా 3 ఏళ్లుగా ఫైనాన్షియల్గా ఒక డిసిప్లిన్ పట్టుకుని ఇది కొనగలిగాను అని మీకు అనిపించింది అనుకోండి. మీ గురించి మీకు మీ ఎదుగుదలలు కానీ, మీ వ్యవహార శైలులు కానీ, దాంట్లో ఇంప్రూవ్మెంట్ కానీ మీ గురించి మీరు చూసినప్పుడు మీకు అది ఇంకా ఉత్సాహాన్ని ఇస్తుంది. పక్కవాడితో పోలిస్తే ఏదన్నా మనం సాధించలేకపోతే పక్కవాడు అది ఎందుకు సాధించగలిగాడు అనడానికి ఒక కారణం, మనం ఎందుకు సాధించలేకపోయాము అనడానికి ఇంకొక కారణం కనపడుతుంటాయి. చూడండి, ఎప్పుడైనా సరే మన్ని పక్కవాడితో పోల్చి మన ఫెయిల్యూర్ గురించి ఎవరైనా వేలు పెట్టి చూపిస్తే, పాయింట్ చేస్తే ఏమనిపిస్తుందంటే, వాడు అలా ఉండడానికి వాళ్ళ నాన్న సంపాదించి పెట్టాడు, వాళ్ళ అమ్మగారు గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న సంపాదిస్తారు, లేదా వాడు ఫలానా పట్టణంలో పుట్టి పెరిగాడు, లేదా వాడు ఫలానా చోట చదువుకున్నాడు, ఈ అవకాశం వచ్చింది, ఇన్ని మాట్లాడుతున్నాం. కాదు, ఇవన్నీ మనం ఎందుకు చెయ్యలేకపోయామో మనకి మనం సర్ది చెప్పుకోవడానికో లేదా ఎవరైనా అడిగితే సర్ది చెప్పడానికో వెతుకుతున్న సాకులు, కారణం కాదు, అదొక సాకు. నీ ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవడానికి నువ్వు పెట్టుతున్న సాకు. అదే నిన్ను నువ్వు పోల్చుకున్నావు అనుకో, నిన్ను నువ్వు నిన్నటితో నేటికి, మొన్నటితో నిన్నటికి, అంతకు ముందుతో మొన్నటికి ఎలా పోల్చుకుంటూ పోయావు అనుకో, నీకు తెలుస్తుంది నువ్వు ఫలానాది ఎందుకు చేయగలిగావు, ఫలానాది ఎందుకు చేయలేకపోయావు అని. ఈ పోలిక కనుక మీరు కనీసం వారంలో ఒకసారి మిమ్మల్ని మీరు పోల్చుకుంటూ, గత వారంలో మనం ఏం చేసాము, ఈ వారంలో ఏం చేద్దాం అనుకున్నాము, వచ్చే వారంలో అంతకు ముందు వారానికి ఈ వారానికి మనకి ఎంత తేడా ఉంది అని చెప్పి మీరు ఆలోచిస్తే మీ మీద మీకు అసూయ రాదు, సాకు చూపించుకునే అవకాశం రాదు. ఎందుకంటే you want to prove best of yourself. మీకున్న దాంట్లో ఎంత మెరుగ్గా ఎంత అద్భుతంగా ఒక పని చేయగలిగారో మీరు చేసే ప్రయత్నం చేస్తారు. అప్పుడు రిజల్ట్ మీదే, పక్కవాడితో పోల్చుకున్న రిజల్ట్ పక్కవాడిది, ఈ రిజల్ట్ మీదే. మీ రిజల్ట్ మీ నిన్నటికన్నా మీ నేడు బాగుంటుంది అనుకుంటే దాని ప్రేరణ మీకే బాగుంటుంది, వేరే వాళ్ళు ఎవరికి కాదు. అండ్ కొన్ని వారాలు, సంవత్సరాలు, నెలలు, సంవత్సరాలు పోతే మీ ప్రేరణ మీకే కాదు, పక్కవాళ్ళకు కూడా బాగుంటుంది. పక్కవాడు మిమ్మల్ని చూస్తారు. నిన్నటికన్నా నేడు మీరు బాగుంటే ఖచ్చితంగా పక్కవాడు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు. మీరు నిన్నటికన్నా బాగుండడం అనేది ప్రతిరోజు కొనసాగుతోంది, కంటిన్యూస్గా ఎక్కడ విరామం లేకుండా అంతరాయం లేకుండా మీరు కంటిన్యూ చేస్తున్నారని కనుక వాళ్ళకి అనిపిస్తే చాలామంది మిమ్మల్ని చూడడమే కాదు ఫాలో అవడం కూడా వాడతారు. ఎందుకంటే నిన్నటి మీకన్నా నేటి మీరు బాగున్నారు కనుక. సో నిన్నటి మీకు నేటి మీకు ఎంత పురోగమనం ఉంది, ఎంత అభివృద్ధి ఉంది అనేది మీకు మీరు పోల్చి చూసుకోండి. You can have an amazing result. మామూలుగా కాదు, ఆ రిజల్ట్ మిమ్మల్ని ఎక్కడో తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది. ఇది అనుభవాలు చెప్తున్న పాఠం. నేర్చుకున్న వాళ్ళకి నేర్చుకున్నంత.